ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఎమ్మెల్యే గారు వెంటనే, ఎమ్మెల్యే గారు వెంటనే.
అరే, వాళ్ళ మన్మడే అనుకుంటా ఆయన.
దాడి చేసిన వారిని వెంటనే, సంఘం మీద దాడి చేసిన వారిని వెంటనే, సంఘం మీద దాడి చేసిన వారిని వెంటనే, సంఘం మీద దాడి చేసిన వారిని వెంటనే. We want justice, we want justice, we want.
పక్కన సరి ఏ ఊరికి వచ్చినా ఒక గ్రామం, నేను కూడా వేరే ఊళ్ళో వ్యాపారం చేసిన, ఆ ఊళ్ళో వేరే వాళ్ళని వ్యాపారం చేయనియరు. నేను 5-5 లక్షలు, 10 లక్షలు నష్టపోయి మళ్ళీ గ్రామానికి వచ్చిన. మా గ్రామంలో ఎవరు వ్యక్తి వచ్చినా, ఏ బయటికి వెళ్ళి వచ్చినా అందరినీ బతుకుండి అంటది. మా సోదరుడు ఈనాడు సోదరుడు మా ఊరు కూడా పెట్టాడు, నీకేమైనా నష్టం జరుగుతున్నా తమ్మి? ఎంత మంచి సహకారం మీకు ఉంది. కాబట్టి మా మంచితనాన్ని మా ఊరి మీద బతకనీకి వచ్చి మా ఊరి మీద దౌర్జన్యం చేస్తామంటే ఇక సహించం, సహించం, సహించం.
Rowdyism! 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 Rowdyism!
ఇది మేము ఎంత రగిలిపోతుంది మాట్లాడుతుంది. ఇక్కడ ముస్లిం సోదరులు ఉన్నారు, క్రిస్టియన్ సోదరులు ఉన్నారు, హరిజనులు ఉన్నారు, లింగాయతులు ఉన్నారు, వైశ్యులు అందరూ కూడా ఒకటే ఒక మాట, ఈ రౌడీజం ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా రాత్రి 12 గంటలకు తిరిగి పనిచేసుకునే పరిస్థితి ఉండాలని మా కోరిక తప్ప మాకు ఎలాంటి రాజకీయ కక్షలు కానీ మీరు అందరూ మామూలు వ్యక్తులే ఉన్నారు. 1 లక్ష ఉండొచ్చు, 2 లక్షల కోట్ల అధిపతులు ఎవ్వరం లేరు. ఎవరికైనా అయితే అన్యాయమైన పైసలు వస్తే దౌర్జన్యాలు జరుగుతుంది. కష్టపడి సంపాదించిన వాడు ముందు భవిష్యత్తు చేసుకున్నారనుకున్న పిల్లల పాలు బతకాలనేవాడు ఎవ్వరు కూడా ఇలాంటి పనులు చేయడు. మేము పోలీసు సోదరులకు కూడా సహకరిస్తాం. కొద్దిగా ఇబ్బంది కూడా అందరికి కావచ్చు, ఎందుకంటే ఇది పెద్ద ఇష్యూ. ఇది ఒక్కరి మీద జరిగిన ధర్నా దౌర్జన్యం కాదు, మొత్తం గ్రామ ప్రజల పైన, మొత్తం గ్రామంలో ఉన్న పెద్ద మనుషుల పైన, యువకుల పైన, సంగయ్య గారికి పనిచేసిన సానుభూతి పనులు జరిగిన దౌర్జన్యం తప్ప మరొకటి కాదని ఈ సభాముఖం మనవి చేస్తున్నాం. ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా ప్రజాస్వామ్య పద్ధతిలో కొట్టాలి తప్ప దౌర్జన్యాలు ఈ గ్రామంలో నడవవు. తమ్మి ఇక్కడ రామా అనుకుంటే అది వాళ్ళ అవివేకం. ఈ గ్రామం ఎప్పుడు కూడా ప్రశాంతంగా, ఒక్కసారి లేచిందంటే చరిత్రలో చూసి మూడు నాలుగు రికార్డులు ఉన్నాయి చరిత్రలో చూడండి ఒకసారి, ఎవరికి వినదు. అయినా మేము అలాంటి దాన్ని మేము నాయకులు ప్రోత్సహించాం. యువకులారా ప్రశాంతంగా ఉండండి తమ్మి, అందరం మనమంతా ప్రశాంతంగా ఉండాలి, దౌర్జన్యాలు ఎదుర్కోవాలి. ఎమ్మెల్యే గారికి చెప్పాలి, ఎమ్మెల్యే గారిని రమ్మాలని మనం అంటున్నాం, దాదాపు రావచ్చు అని మేము అనుకుంటున్నాం తప్ప ఎవరిని రెచ్చగొట్టాం. మా గ్రామం మంచిగా ఉండాలని కోరిక తప్ప మాకు ఇంకొకటి లేదు. యువకులంతా కూడా ప్రశాంతంగా ఉండాలి, ఎవరిని వ్యక్తిగతంగా ఎవరిని ఏమనకండి. ఇవాళ ఆయన మీద జరిగింది, రేపు పొద్దున అమాయకులు నేను రాత్రి మొదలు కారు తీసుకొని రోడ్డు మీద తిరుగుతూనే రాత్రి 12 గంటల 1 గంట తిరుగుతూనే ఉంటాను. ఏమన్యాయం ఇది? ఏం దౌర్జన్యం ఇది? ఎట్లా బతకాలి ఇలా మాలాంటి వాళ్ళు?
ఇంతే తప్ప మాకు ఎలాంటి ఉద్దేశాలు మాకు లేవు. మేము పోలీస్ అధికారులకు సహకరిస్తాం. ఈ గ్రామాన్ని ప్రశాంతంగా ఉంచడానికి మేమంతా కూడా సహకరిస్తామని మీకు మనవి చేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరినీ ధన్యవాదాలు.
ఈ దొంగ రేవంత్ రెడ్డి డౌన్ డౌన్, దొంగ రేవంత్ రెడ్డి డౌన్ డౌన్, దొంగ రేవంత్ రెడ్డి డౌన్ డౌన్.
ఈరోజు మనకు మన గ్రామానికి గౌరవ మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారి తండ్రి అయినటువంటి సీనియర్ నాయకులు విఠల్ రెడ్డి గారు విచ్చేసి ఈరోజు ఒక అభ్యర్థిపై జంగం సంగయ్యపై రాత్రి జరిగినటువంటి హేమమైన చర్య, దుర్మార్గమైనటువంటి చర్యని ఖండిస్తూ తను ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారికి ఫోన్లో వారికి విషయం వివరించి వారు వెళ్ళి అక్కడ వారిని పరామర్శించాలని కోరడం జరిగింది. వారు ఇక్కడ వచ్చేసి ఇది దీంట్లో ఎలాంటి కోణం దాగున్నా ఆ వ్యక్తులను వెంబడే గుర్తించి శిక్షించి న్యాయం జరిగే విధంగా ఇలాంటి దాడులు మళ్ళొకసారి జరగొద్దు అనేటువంటి దానికోసం ఈరోజు మనందరికీ సంఘీభావం తెలపడానికి వారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. కాబట్టి వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలాంటి సంఘటన ఈరోజు కోట్పల్లిలో జరగడం ప్రప్రథమం కాబట్టి ఇలాంటి సంఘటనలకు మరొక్కసారి తావు ఇవ్వకుండా పోలీసు వారు వెంబడే వారి యొక్క ఎక్కడెక్కడైతే దీని మీద ఉన్నటువంటి నాలుగు కోణాలల్లో చూసి వారిని
ఎవరికి ఎవరు కొట్టడము అదైతే అన్యాయము, అది తప్పు. అది ఎలక్షన్లు ఉంటాయి, పోతాయి, గెలుస్తాం, కొడతాం, అది వేరే విషయం. కానీ ఇంటి మీద పోయి దౌర్జన్యం చేయడం అయితే చాలా ఖండిస్తున్నాను నేను. అందరూ ప్రతి ఒక్కరూ ఖండించాలని మీ అందరితో కోరుతున్నాను.
कोटपल्ली मतलब दुकानें से बंद करना चाहिए, रोड से जाम करना चाहिए, बस।
దాడి చేసింది. అది మాకు ఆ గల్లీలో చలి ఉండడం వల్ల ఎవరు డోర్లు ఓపెన్ లేవు, అంటే ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉన్నారు. అయితే ఆ బండి సౌండ్ రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఒక మహిళ చూసింది, ఇంతగానో బండ్లు సౌండ్ ఎందుకు వస్తుంది చూస్తే ఆయన మీద దాడి జరుగుతుందని అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. చెప్పడంతో ఆయన అప్పటికే మొత్తం రక్తం అయిపోయింది, ఆ రోడ్డు మీద అంతా రక్తం ఉన్నది. ఆ రక్తంలో ఆయన పడిపోవడంతో ఆమె డోర్ తెరిచింది. ఆ డోర్ తెరిచే వరకు వాళ్ళు పారిపోయారు. పారిపోయినాక ఈ విషయం మొత్తం మా అందరికి తెలిస్తే మేము అక్కడ గల్లీ పోయినాం. ఆ గల్లీలో ఉన్న వాళ్ళంతా
అరే వాళ్ళ మన్మడే అనుకుంటా ఆయన.
ఈరోజు ప్రజలు ఇచ్చిన తీర్పుకు గౌరవించి ఓటమి గెలుపు సహజం ఇది. కానీ ఇంటి మీదకి పోయి దాడి చేయడం చాలా బాధాకరమైన విషయము. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కరూ గెలుపు ఓటమి ప్రజలు ఇచ్చిన తీర్పు, కోట్పల్లి ప్రజలందరూ కలిసి గెలిపించిండ్రు. కానీ ఇంటి మీదకి పోయి కొట్టడము ఇది పద్ధతి కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. పోలీస్ వారు దీన్ని పరిగణ పోలీస్ వారు అందరూ ఎవరైతే దోషులు ఉన్నారో ఆ దోషులను పట్టుకొని తీవ్రంగా ఖండించాలి. ఇది పద్ధతి కాదు. గెలిచిన వెంటనే 3 రోజులు కూడా జీర్ణించుకోకపోతే ఇది ఏం ప్రజాస్వామ్యము? ఇది ఏంది? పార్టీలకు పార్టీ కాదు పక్కకు పెట్టి ఒక సర్పంచ్ అభ్యర్థి, ప్రజలు కోట్పల్లి ప్రజలందరూ ఎన్నుకున్న అభ్యర్థి, దానికి ఇంటి మీదకి పోయి దాడి చేయడం ఇది మంచి పద్ధతి కాదు. పోలీస్ వారు దోషులను వెంటనే పట్టుకొని శిక్షించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.